ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నేను నీకు కొన్ని రోజుల క్రితం కలలో కనిపించి చెప్పిన ఒక విషయాన్ని మర్చిపోయావు తల్లి. నాకు చాలా బాధగా అనిపిస్తూ ఉంది. నువ్వు ఇలా మర్చిపోవడానికి అవకాశం ఏంటి అనేది నాకు తెలీదు. అందుకోసం నేను మళ్ళీ కూడా నీకు గుర్తు చేస్తున్నాను అని చెప్పి ఒక విషయాన్ని బాబా మనకి గుర్తు చేయటం కోసం ప్రయత్నిస్తున్నారండి. ఏంటై ఉంటుంది ఆ విషయం అనేది ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్
9392597491.
మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా మనం ఏదైనా సరే ఒక విషయం కోసం బాబాని ప్రార్థించినప్పుడు బాబా ఆయన చెప్పే విధానం అనేది ఎలా ఉంటుంది అని అంటే, ముఖ్యంగా చాలామందికి బాబా కలలో కనిపించడం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. అలా కలలో కనిపించి చెప్పిన ఒక విషయాన్ని ఒక భక్తుడు మర్చిపోయాడండి. అతను మర్చిపోయిన తర్వాత సరే ఇవాళ చేస్తాడు, రేపు చేస్తాడు అని చెప్పేసి బాబా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. కానీ అతను ఆ విషయం గురించి అస్సలు పట్టించుకోలేదండి. ఏంటై ఉంటుంది ఆ విషయం అనేది మనం కూడా గమనిద్దాం. ఎందువల్లంటే మనకు కూడా ఎంతోమంది మనం కలలో కనిపించిన విషయాలు తెల్లవారేసరికి మనకు గుర్తుండవు. కొన్ని గుర్తుంటాయి, కొన్ని మర్చిపోతూ ఉంటాం. అలా ఎవరైనా కనుక మర్చిపోయి ఉంటే బాబా చెప్పే ఈ మాటల ద్వారా మనకి గుర్తుకు రావడం, మనం అది చేయడం అనేది మనం చేయటానికి ప్రయత్నిస్తాం ఏదైతే బాబా చెప్పారు అనే విషయాన్ని. అలాగే ఈరోజు చూడబోయే ఈ విషయం ఏంటి అనేది తెలుసుకుందామండి. ఈ భక్తుడండి నిజంగా ఒకరోజు బాబాకి చాలా వరకు కూడా అతనికి ఒక సమస్య అనేది వచ్చి పడింది. డబ్బుల సమస్య అనమాట అతనికి.
ఒక బిజినెస్ కోసం తను కొంత అప్పు చేశాడండి. అప్పు చేసినప్పుడు, బాబా నాకు ఈ అప్పు అనేది ఎలా తీర్చాలో తెలియటం లేదు బాబా, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఈ అప్పుల బాధల నుంచి మీరే నన్ను కాపాడాలి అని చెప్పి బాబా దగ్గర కోరుకోవడం, బాబా దగ్గర ప్రార్థించడం అనేది చేస్తూ ఉన్నాడండి. అలాగా ఏం చేయాలో అతనికి అర్థం కాలేదు. ఒకరోజు బాబా కలలో కనిపించి, నాయనా నీకు నేను డబ్బు సహాయం అనేది ఒక వ్యక్తి ద్వారా నీకు సహాయం చేస్తాను. అలా చేసిన తర్వాత నీకు బిజినెస్లో లాభం వచ్చినప్పుడు ఆ వ్యక్తికి ఎవరైతే కనుక నీకు సహాయం చేశాడో ఆ వ్యక్తికి నీ వల్ల అయిన సహాయం నువ్వు చెయ్యి అని చెప్పి అతను బాబా కలలో కనిపించి చెప్పడం అనేది జరుగుతుందండి. చెప్పినట్టుగానే అతనికి బాగానే అర్థమవుతుంది. ఓ బాబా ఎంత పెద్ద సహాయం చేస్తారని అనుకోలేదు బాబా, చాలా పెద్ద ధన్యవాదములు బాబా అని చెప్పి నిదట్లోంచి లేచి ఉలిక్కి పడినట్టు కూర్చుంటాడండి. ఇంకా తెల్లవారు లేసేసరికి వాళ్ళ ఇంటికి ఒక 10:30 11 గంటల సమయంలో ఒక వ్యక్తి రావడం అనేది జరిగింది. ఆ వ్యక్తి అండి ఇలాగా ఇంతకుముందు వాళ్ళ ఇంటిని కొంత ఒక తాకట్టు పెట్టి కొంత అమౌంట్ అడిగాడనమాట ఒక ఆయన్ని. అడిగినప్పుడు లేదు, ఆల్రెడీ కూడా దాంట్లో కొంత లోన్ అనేది ఉంది, ఈ ఇల్లు ఇంకా తాకట్టు పెట్టుకోవడానికి కుదరదు, డబ్బులు మీరు అడిగినంత డబ్బులు రావు అని చెప్పి. కానీ అతనే మళ్ళీ కూడా రావడం అనేది జరిగింది ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత ఏమండి ఇలాగా మీరు అడిగారు కదా, తాకట్టులో పెట్టుకుంటాము డబ్బు కావాలని అడిగారు కదా, మీకు పాత బాకీలన్నీ కూడా చెల్లించేశారు, ఇప్పుడు మీ ఇంట్లో తాకట్టు పెట్టుకోవడానికి నాకు ఏ అభ్యంతరము లేదు అని. ఆ పాత బాకీలు అని అన్నారు చూసారండి, అవి ఏంటి అని అంటే వాళ్ళ అమ్మా నాన్న సైడ్ నుంచి ఉన్న బాకీలన్నీ కూడా వాళ్ళు కొంచెం కొంచెంగా తీర్చడం అనేది జరిగింది, క్లియర్ అయిపోయిందనమాట. ఇప్పుడు అతను లోన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ విషయం అనేది అతనికి తెలిసినప్పుడు, ఓహో బాబా నిజంగానే ఒక వ్యక్తిని పంపిస్తానని అన్నారు కదా, ఆయన ఈయనే ఇతనే అయ్యుంటారు, నాకు ఇంత పెద్ద సహాయం చేస్తున్నారే అని చెప్పేసి ఆ మాటలు అనేవి గుర్తొస్తాయి. నిజంగానే నాకు ఇలా లోన్ అనేది దొరికిన తర్వాత నాకు ఈ బిజినెస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఎంతో సంతోషపడతాడండి. అతను ఎంత లోన్ అడిగిన ఆ అమౌంట్ని వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారనమాట. సరే అని వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొస్తారు. ఆయన నేరుగా వచ్చారు కాబట్టి ఇంకా డాక్యుమెంట్స్ తీసుకొని సంతకం చేయించుకొని పలానా అమౌంట్ అనేది వాళ్ళే ఇల్లు ఎత్తుక్కొని వచ్చి అమౌంట్ ఇచ్చేసి వెళ్తారండి. ఇచ్చినప్పుడు ఇంత వడ్డీ అని చెప్తారు. అతను కూడా వడ్డీ అది కట్టేస్తాడు. నేను పలానా టైంకి అసలు కూడా కట్టేస్తానని చెప్పేసి ఆ అగ్రిమెంట్ మీద రాసేస్తారనమాట. రాసేసినప్పుడు అలా వచ్చిన ఆ డబ్బు అనేది అతని బిజినెస్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎంతో ఆ బిజినెస్ అనేది నిజంగా బాబానే స్వయంగా వచ్చి ఇచ్చినంత లాభాలు ఆ బిజినెస్లో ఇంతకుముందు చేస్తే ఎంతైతే లాస్ వచ్చిందో ఆ లాస్ కంటే 10 రెట్లు లాభాలు రావడం అనేది జరిగిందనమాట. ఇంత పెద్ద లాభాలు వస్తాయని అస్సలు అనుకోలేదండి. ఆ బిజీలో అతనే అన్నీ మర్చిపోయాడండి. అంటే బాబా ఇలా కలలో కనిపించారు, నీకు ఒక వ్యక్తి వచ్చి సహాయం చేస్తాడు, అతనికి నువ్వు వడ్డీలు అసలు తీర్చడం మాత్రమే కాకుండా అతనికి నీ వల్ల అయిన సహాయం చెయ్యి అనే మాటని అతను మర్చిపోయాడండి. ఎందుకంటే చాలా బిజీ అయిపోయాడు అనమాట. బిజినెస్లో బిజీ అయిపోయాడు, లాభాలు వచ్చేస్తున్నాయి అతనికి, ఇంకా సంతోషమే తప్ప అతనికి కొంచెం కూడా బాధ అనేది లేదు. అంతేకాకుండా కళ కూడా వచ్చిన కళ అనేది బాబా చెప్పిన మాటలు అనేవి మర్చిపోయాడండి. మర్చిపోయినప్పుడు సరే ఇంకా బిజీగా ఉన్నాడులే, ఇవాళ చేస్తాడు రేపు చేస్తాడని అనుకుంటూ ఉన్నాడనమాట. అలాంటి విషయాలు బాబా మళ్ళీ కూడా కలలో కనిపించి గుర్తు చేయడం అనేది జరిగింది. నాయనా, నాకిచ్చిన మాటని నువ్వు మర్చిపోయావు చూసావా, నువ్వు బిజీగా ఉన్నావు, చాలా వరకు కొన్ని పనులు అనేవి నీకు ఎక్కువగా ఉన్నాయి, అయినా సరే నాకిచ్చిన మాటని నువ్వు ఎప్పుడు నెరవేరుస్తావు అని చెప్పి బాబా మళ్ళీ కూడా కలలో కనిపించి చెప్పడం అనేది జరిగిందండి. అయినా సరే ఆయన ఎంతైతే లాభాలు వచ్చే కొద్దీ అతనికి ఇంకా ఆశ అనేది పెరుగుతుంది. కానీ ఆ వడ్డీ వ్యాపారస్తుడి కంటే డాక్యుమెంట్స్ పెట్టి అసలు కూడా విడిపించేశాడనమాట. ఇంకా లాభాలు వస్తున్నాయి, మొత్తం కట్టేశాడు, వాళ్ళ పేపర్లన్నీ తీసేసుకున్నాడు, వడ్డీ కూడా తీరిపోయింది, మొత్తం తీరిపోయిందనమాట. ఆ విషయాన్ని అంటే అతనికి ఏదైనా సహాయం చేయాలన్న మనసు అనేది అతనికి రావటం లేదు. నిజంగా అండి, ఎప్పుడు కూడా మనం ఏదైనా ఒక జాబ్ అనేది వస్తే మీకు 1 మంత్ శాలరీ అనేది ఉండిలో వేస్తామనో లేదంటే హాఫ్ శాలరీ వేస్తామని ఎంతో కొంత మన సాయశక్తిలో ఎంత వీలైతే అంత బాబా ఎప్పుడు కూడా ఇలా చేయాలి అలా చేయాలని అడగనే అడగరండి. అలాంటిది మనం మనస్ఫూర్తిగా ఏదైతే చేస్తామో అది అంగీకరిస్తారు. అలాంటిది ఆయన మనస్ఫూర్తిగా ఎంతో కొంత సహాయం చేయమన్నారే కానీ లక్షల్లోనో వేలల్లోనో చేయమని చెప్పలేదు. ఆ చిన్న సహాయం చేయడానికి కూడా ఆయనకు మనసు రాక ఆ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్ళిపోయాడు, వడ్డీ తీసుకెళ్ళిపోయాడు. అతనికి సరే thanks అండి అని చెప్పేసి వెళ్ళిపోతున్నాడే కానీ అప్పుడు కూడా బాబాకి ఇచ్చిన మాట అనేది మర్చిపోయాడండి. ఇంకా అలా జరుగుతూ ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాడు. బాబాకి అర్థం కావట్లా, ఏంటా సరే వెళ్ళాడు కదా, రెండోసారి కూడా అతనికి సహాయం చేస్తాడులే, ఏమండి టైంకి వచ్చి మీరు ఇలా సహాయం చేశారు, నా వల్ల ఆయన సహాయం ఇది ఉంచుకోండి, ఒక 10,000 ఉంచుకోండి, ఒక 20,000 ఉంచుకోండి అని ఎంతో కొంత ఆయన ఇచ్చి ఉండొచ్చు, లేదంటే ఇంకేదైనా సహాయం చేసి ఉండొచ్చు. అలా చేయకపోవడం వల్ల ఏమైంది అని అంటే అండి, అతనికి మళ్ళీ ఎప్పుడైతే కనుక అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయో మళ్ళీ కూడా బిజినెస్లో కొంత డౌన్ అవ్వడం అనేది జరిగిందనమాట. అలా డౌన్ అవుతూ ఉన్నప్పుడు అప్పుడు అతనికి గుర్తొచ్చిందనమాట. సంతోషంగానో లేదంటే అతను అనుకున్నట్టుగా ఎప్పటికప్పుడు జరిగిపోతూ ఉంటే తనకి వచ్చిన కష్టం అనేది గుర్తులేదండి. అంటే ముందు జరిగిన విషయాలు ఏమీ గుర్తులేవు. ఇప్పుడు మళ్ళీ కూడా బిజినెస్లో లాస్ రావడం వల్ల అయ్యో బాబా అప్పుడు చెప్పారే నేను అస్సలు పట్టించుకోలేదే అని. మన మానవ జీవితంలో అండి చూడండి, మనకి తృప్తి అనేది ఎవరికి మనిషికి ఎంతవరకు ఉంటుందనేది మనకి తెలియనే తెలియదండి. తృప్తి అనేది ఉండనే ఉండదు. అందువల్ల ఎప్పుడు కూడా మన మనసు అనేది ఎలా ఉండాలి అని అంటే మనకి ఎంత లాభాలు వచ్చినా కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇచ్చిన సహాయం కానీ ఇచ్చిన మాట కానీ తప్పనే తప్పకూడదు అనేది బాబాగారు చెప్పిన ఒక విధానం అండి. అందువల్ల అది అతనికి బాగా అర్థమయ్యేలాగా బాబా చేశారనమాట. అయ్యో బాబా, నేను తప్పు చేశాను బాబా, నాకు మళ్ళీ ఇలాంటి నష్టం వస్తే కానీ నాకు ఈ పరిస్థితి తెలియలేదు, ఈ మాట ఇచ్చానన్న విషయాన్ని గమనించలేకపోయాను బాబా, నన్ను క్షమించండి అని చెప్పి బాబా పాదాల మీద పడిన తర్వాత బాబా కూడా క్షమించడం అనేది జరిగిందండి. అలా ఎవరైతే కనుక మర్చిపోతారో, మర్చిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి మళ్ళీ కూడా అలాంటి విషయాలని మనం కంప్లీట్ చేసుకోగలిగితే నిజంగా బాబాకు కూడా సంతోషం అండి. ఇలాంటి మంచి మంచి విధానాలని బాబా మనకి నేర్పిస్తూ ఉన్నారు ఒక గురువుగా. అందువల్ల ఆయనకి పూర్తి శరణాగతి పొందడం అనేది చాలా అవసరం. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.